నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేసేటప్పుడు ఒకసారి మా క్యాంపస్ నుంచి వేరే క్యాంపస్కి ఒక కాన్ఫరెన్స్, ఒక చిన్న సెషన్ అటెండ్ అవ్వడానికి నేను వెళ్ళాల్సి వచ్చింది. సో సెషన్ అటెండ్ అవ్వడానికి వేరే క్యాంపస్కి వెళ్ళాలంటే మా క్యాంపస్ నుంచి వేరే క్యాంపస్లకి షటిల్స్ ఉంటాయన్నమాట. షటిల్ సర్వీస్ ఉంటుంది. సో షటిల్ సర్వీస్ కొన్ని నిర్దేశమైన సమయాలలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 11:30కి ఒకటి, 12:30కి ఒకటి, 1:30కి ఒకటి, అట్లా కొంచెం టైం ఇంటర్వెల్స్లో షటిల్ సర్వీస్ ఉంటుంది. సరే, నేను సెషన్కి వెళ్ళడానికి మా ఆఫీస్ బయటకు వచ్చి నిలబడ్డాను. బయటకు వచ్చి నిలబడితే మా ఆఫీస్లో నాకు అతను ఎక్కువగా తెలీదు, బట్ మా వర్క్ జోన్లోనే ఉంటాడు. ఆయన నా దగ్గరకు వచ్చి అడిగాడు, బ్లెస్సీ గారు మీరు ఆ సెషన్కే వెళ్తున్నారా అని అడిగాడు. అవునండి, నేను ఆ సెషన్కే వెళ్తున్నానంటే, నా బైక్ మీద ఖాళీ ఉందండి, మీరు ఎక్కచ్చు అని చెప్పాడు. నా బైక్ ఖాళీగా ఉంది, మీరు కావాలంటే ఎక్కచ్చు, మీకు మళ్ళీ క్యాబ్ రావాలంటే లేకపోతే ఆ షటిల్ రావాలంటే మీరు 45 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ వెయిట్ చేయాలి, ఇంతసేపు మీరు వెయిట్ చేయడం ఎందుకు, మీరు నా బైక్లో రావచ్చు. నేను అన్నాను, నేను రానండి, it's okay, no thank you అని చెప్పాను. చెప్పిన తర్వాత అతను 2-3 సార్లు మళ్ళీ అడుగుతున్నాడు, పర్వాలేదండి, ఏం పర్వాలేదు, నేను ఖాళీగానే వెళ్తున్నా, పర్వాలేదండి ఎక్కండి. ఎంత బలవంతం చేసినా, ఎంత ఫోర్స్ చేసినా నేను అన్నాను, నేను ఎక్కనండి, మీరు వెళ్ళండి. ఎందుకు చెప్తున్నానంటే కొన్నిసార్లు ఇతరులు మనల్ని ఫోర్స్ చేసినప్పుడు ఏదైనా చేయమని, అది మనకి చేయాలని ఇష్టం లేకపోయినా, మనకి సంసిద్ధత లేకపోయినా, మనం బహుశా నేను ఇలాంటి పని మాత్రం చేయకూడదు ఎప్పుడు అని ఒక తీర్మానం తీసుకున్నా, ఎవరైనా ఇన్సిస్ట్ చేయగానే ఆ పుష్కి కొన్నిసార్లు మనము ఓకే అయిపోతాం కదండి. ఇక్కడ ఎలీషా ప్రవక్తలో ఆ ఖచ్చితమైన హృదయం, బహుమానాలు ఇస్తే పడుంటాయి కదా ఇంట్లో, నేను వేసుకోకపోతే ఎవరో ఒకరికి ఉపయోగపడతాయి కదా, ఈయన బాధపడతాడేమో, నయమాన్ ఇన్ని బహుమానాలు తీసుకొచ్చాడు బాధపడతాడేమో అని తీసుకోలేదు, నాకు వద్దని చెప్పాడు, నయమాన్ వెళ్ళిపోతున్నాడు.